అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను ఈరోజు గుత్తి వంకాయ ఫ్రైలో చింత చిగురు పొడి వేసేసి చేస్తున్నాండి. వంకాయ ఫ్రైకి చింత చిగురు అంటే, ఈ చింత చిగురు అంటే మనం ఎండబెట్టుకున్న పౌడర్ అనమాట. మనం సమ్మర్లో దొరికినప్పుడు ఇలా ఈ విధంగా ఎండబెట్టుకుని పొడి చేసి పెట్టుకుంటామండి. దానికోసం ఈరోజు చిగురు వేసి వంకాయ ఫ్రై చేస్తున్నా. 4-5 వంకాయలు ఉన్నాయండి. ఇప్పుడు మామూలుగా సేమ్ మనం గుత్తి వంకాయ లాగానే చీలికల్లా కట్ చేసి పెట్టుకుందాము. కట్ చేసుకొని ఉప్పు నీళ్ళలో వేసుకుంటే మనకు నల్లగా అవ్వకుండా ఉంటాయండి. ఒక్క సెకండ్ బయట ఉన్నా కానీ నల్లగా అవుతున్నాయి. కొద్ది కంపల్సరీ కోసినప్పుడు ఉప్పు నీళ్ళలో వేస్తేనే చూడండి, అవి కడిగేసి నీళ్ళు తీసేసుకున్న లోపల కొంచెం కలర్ చేంజ్ అయిపోయింది. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకున్నాం కదా, దానికి ఉల్లిపాయలు కట్ చేసుకుందాము. చిగురు పొడి చేసి పెట్టేసుకున్నా అంటే మన పొడి అంటే మిక్సీ పట్టుకొని అక్కర్లేదు, బాగా ఎండిపోయింది కాబట్టి డబ్బాలో వేసి పెట్టేసుకుంటే మనకు 2-3 సంవత్సరాలనే ఖరాబ్ అవ్వదండి. ఫ్రిడ్జ్లో పెట్టుకున్నా బయట పెట్టుకున్నా ఏమవ్వదు. నేనైతే ఫ్రిడ్జ్లో పెట్టి పెట్టుకున్నా. అది చక్కగా మనం ఏదైనా చేసుకోవాలనుకున్నప్పుడు ఇట్లా చేతిలో వేసి నలిపితే మెత్తగా అవుతుంది. ఈ వడియాలండి బియ్యపిండితో పెట్టిన వడియాలు పిన్ని పంపించింది అనమాట. ఆ పిన్ని ఇంకా ఇవి వేయించుకొని ఒకసారి మనం డబ్బాలో వేసి పెట్టుకుంటే మనకు ఎన్ని రోజులున్నా నిలువ బాగుంటాయి. ఎప్పుడైనా మనకు ఎమర్జెన్సీలో ఖాళీగా ఉన్నప్పుడు ఏదైనా తినాలనిపించినప్పుడు వడియాలు పెట్టుకొని తిన్నా బాగుంటుంది, వట్టిగా ఏం తినొచ్చు. అన్నంలో నంచుకోనికైనా రోజు వేయించుకోకుండా ఒక డబ్బాలో వేయించి పెట్టుకుంటే ఇట్లా స్టోరేజ్ చేసి పెట్టుకున్నాం అనుకోండి, మెత్తగా అంటే వేయించిన వెంటనే ఒక డబ్బాలో గాలి ఆడకుండా పెట్టుకుంటే మెత్తగా అవ్వకుండా కరకరలాడుతూ ఉంటాయి అనమాట. ఇప్పుడు నేను అందుకనే కొన్ని ఎక్కువనే వేయించుతున్నా. ఎక్కువ వేయించి పెట్టేసుకొని ఒక డబ్బాలో తీసి పెట్టేసుకొని తగినన్ని మనం అవసరమైన ఉంచుకొని మిగతా డబ్బాలో వేసి పెట్టేసుకుందాము. నేను ఈరోజు అయితే చింత చిగురుతో వంకాయ ఫ్రై, చింత చిగురు పప్పు అండి. పప్పు పక్కన అవుతూ ఉంది. వడియాలు వేయించుకున్న తర్వాత వంకాయలు వేయించుకుందాం. రైస్ కూడా కడిగి పెట్టేసుకున్నా. మేమైతే టైంకి అంటే ఒకే టైం పాటించాలా అంటే చేయాలి, మాకు కుదరదనమాట. మా వాళ్ళు బయటకు వెళ్తే లేట్ అవుతుంది. షాపులు కదండి, మనకు ఎప్పుడు వస్తారో తెలియదు. అందుకని చేసుకోవడం అయితే 1:30 కల్లా వంట అయిపోతుంది, 1:30 కల్లా అయిపోతుంది. కానీ తినడం మాత్రం 2, 2:30 కూడా అవుతుంది ఒక్కొక్కసారి. ఇంకా వాళ్ళు రావటం, వాళ్ళు బయట నుంచి వచ్చే లోపల లేట్ అవుతుంది కదా. మనమైతే ఇంట్లో తినేస్తాంలే, కానీ వాళ్ళు వచ్చే లోపల ఆ టైం అవుతుంది. అందుకని నేను ఎప్పుడు చేసినా 1:30కే కరెక్ట్గా 1కు 1:30కి స్టార్ట్ చేస్తా వంట. ఒక 1:30కి చేస్తే హాఫ్ అన్ అవర్లో అయిపోతుంది. ఏముంది, పప్పు కుక్కర్ పెట్టుకుంటాం, రైస్ స్టవ్ మీదనే కదండి, మామూలుగా వంపుకోవడమే కాబట్టి అయిపోతుంది. ఇప్పుడు కూడా టైం వచ్చేసి నేను వంట స్టార్ట్ చేసి లాస్ట్కి వచ్చే లోపల 2:20 అయిపోయింది అనమాట. అయినా సరే ఇంకా వాళ్ళు వచ్చే లోపల 2:30 అవుతుంది ఈరోజు కూడా అనుకున్నా. ఇదిగోండి వడియాలు మొత్తం వేయించేసుకొని డబ్బాలు వేసి పెట్టేసుకుందాము. ఇట్లా బాక్స్లో వేసి పెట్టేసుకుని వెంటనే మూత పెట్టేసుకుని, అంటే వేడిగా ఉన్నప్పుడు కాకుండా ఎట్లయినా చల్లారిపోతుందిలేండి, ఎక్కువసేపు ఉండదు కదా. ఇప్పుడు ఆ డబ్బా వేసి పెట్టేసుకుని మనం ఎప్పుడైనా కావాలనుకున్నప్పుడు తినొచ్చు. ఎప్పుడు దాకా ఎక్కర్లేదండి, రేపటికి అయిపోతాయి, కొన్ని వేయించాం కదా. ఇప్పుడు వంకాయలు కట్ చేసుకున్నాం కదా, ఆయిల్ తీసేసుకొని కొంచెం ఆయిల్ ఉంచుకొని దాంట్లో కొద్దిగా ఉప్పు, పసుపు వేసుకొని వంకాయలు పెట్టేసుకుందాం. అందులో ఉప్పు పసుపు వేసాను, ఉప్పు కల్లు ఉప్పు వేసుకొని ఆవిరికి మగ్గిపోతుందండి. మూత పెట్టేసుకొని చక్కగా కలుపుదాము. కొంచెం వంకాయ ముక్క మెత్తబడ్డది అన్నప్పుడు మనం ముందుగా కట్ చేసుకున్న ఉల్లిపాయ ముక్కలు ఇప్పుడు పట్టుకుంటే లేతగా ఉన్నాయి, లావుగా ఉన్నాయి కానీ వంకాయలు బాగున్నాయి లేతగా. ఇప్పుడు అది కొంచెం వంకాయ మగ్గింది కదా, మగ్గింది లేదు చూసుకుందాము. మగ్గింది కొంచెం మగ్గింది కానీ ఎందుకంటే మనకు ఉల్లిపాయలు వేగేలాగా పడుతుంది అనమాట. ఇప్పుడు ఏం చేస్తామంటే చింత చిగురు పొడి ఇట్లా మళ్ళీ కొంచెం చిన్న ఆకుల్లాగా ఉంది కదా, చేత వేసుకునేటప్పుడు నలుపుకుందాం. నలిపేసుకొని చక్కగా ఈ ఉల్లిపాయలు పచ్చిమిర్చి ముక్కలు, కారం కూడా ఎక్కువ పట్టదండి, ఎందుకంటే కొన్నే కాబట్టి ఉల్లిపాయలు పచ్చిమిర్చి వేస్తున్నా. ఉల్లిపాయలు కొంచెం పొడవుగా కట్ చేసుకున్నా కదా, ఇట్లా చేతితో వేసేటప్పుడు పిసికి వేసుకుంటే మనకు పొడి పుల్లలు పుల్లగా అయిపోతాయి. ఉల్లిపాయలు పొడి పొడిగా అయిపోయి చక్కగా కలిసిపోతాయి అన్నమాట. వేసేసి మూత పెట్టేద్దాం. మూత పెట్టేసి కొంచెం ఉల్లిపాయలు మగ్గిన తర్వాత అప్పుడు వంకాయ కలుపుకుందాం. వంకాయ ముక్క చెదిరిపోకుండా, వంకాయ చెదిరిపోకుండా ఎంతసేపు మగ్గినా కానీ ఉల్లిపాయలు వేగేంత వరకు చక్కగా బాగుంటుందండి. ఇప్పుడు మంచిగా చూడ వంకాయలతో పాటు పచ్చిమిర్చి ఉల్లిపాయలు కూడా మగ్గిపోయినాయి. ఆ పులుపు అనేది బాగా పడుతుందండి. నేను కారం కొంచెం వేస్తున్నా, ఎందుకంటే ఆల్రెడీ మనం పచ్చిమిరపకాయలు కొంచెం ఎక్కువనే వేసా, అందుకని కొంచెం కారం వేస్తున్నా. ఆ కారం వేసేసి చక్కగా బాగా కలిపేసుకుందామండి. కూర అంతా దగ్గరికి వచ్చేసింది, అయిపోయింది కదా. కానీ ఇది పప్పు అది ఏమీ లేకుండా వట్టి రైస్లోనే కలుపుకొని తింటే చాలా బాగుంటుందండి. కూర మొత్తం రెడీ అయిపోయింది. దీంట్లో వేరే మసాలాలు ఏమి ఉండవండి, ధనియాల పొడి కానీ కొబ్బరి పొడి అలాంటివి ఏమీ ఉండవండి. సింపుల్గా అయిపోతే టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. పులుపు ఇష్టపడే వాళ్ళకి మాత్రం చాలా బాగా నచ్చుతుందండి, ఎందుకంటే చింత చిగురు కదా. చూడండి వంకాయ చూడండి ఎలా ఉందో. అలా వంకాయ వంకాయ అలా తినేస్తే ఎంత బాగుంటుందో, పుల్ల పుల్లగా వేడివేడి అన్నమైనా చల్లటి అన్నమైనా చాలా బాగుంటుంది. వంకాయకి ఇంకా ఇంత ఇడమర్చి చెప్పనక్కర్లేదు అనుకుంటా. ప్లీజ్ అబ్బా, నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.